Kadapa MLA Madhavi Reddy Kadapa నగరంలోని తిలక్ నగర్లో సందర్శించారు. తిలక్ నగర్లోని రోడ్డు, కాలువలు, ప్రజల సమస్యలపై ఆమె పర్యవేక్షించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి నుంచి మొదటిగా కాలువలు వేసి దాని తర్వాత రోడ్లు వేయడం జరుగుతుందని ఆమె తెలియజేశారు.
రోడ్లు వేసేస్తానమ్మా, మంచిగా వేసేస్తానని చెప్పేసి కారు ఎక్కి వెళ్ళిపోతే కుదరదు. ఈరోజు కడప అసెంబ్లీలో కార్పొరేషన్ పరిధిలో ఉన్న తిలక్ నగర్లో ఈ రోడ్ల పరిస్థితి ఒకసారి రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. దాదాపు ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వంక వెళ్తూ ఉంది. వంకను మొత్తం కంప్లీట్గా ఎంక్రోచ్ అయిపోయి ఇల్లులు కట్టడము, దాంతో వంక పాస్ కాని పరిస్థితిలో ఇక్కడ వర్షాలు వస్తే విపరీతంగా నీళ్లు నిలబడిపోవడము, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగడము జరుగుతూ ఉంది. అలాగనే కొంచెము రోడ్ల వ్యవస్థ కూడా, కానీ కాలువల వ్యవస్థ ఇంత వేశారు కానీ ఇక్కడ కాలువ లేకుండా ఉత్త సిమెంట్ రోడ్లు వేసేసినారు. ఇది ఒకటి పెద్ద ఒక లోటు. నేను కడప నియోజకవర్గంలో క్యాంపెయినింగ్ చేస్తా నోటీస్ చేసింది. ఎక్కడే కానీ ఫస్ట్ కాలువలు వేయాల. నేను రిపీటెడ్గా చెప్తా ఉన్నాను గత 10 నెలల నుంచి, ఫస్ట్ కాలువలు వేసుకొని దాని తర్వాత మనం సీసీ రోడ్లు కానీ రోడ్డు వ్యవస్థ కానీ పునరుద్ధరించాలి. ఇక్కడ చిన్న సమస్య ఏంటంటే అసలు కాలువ లేకుండా రోడ్లు మాత్రం వేసేసినారు. మరి బిల్లులు తీసుకోవడానికో ఏమో గత ప్రభుత్వంలో మనకైతే అర్థం తెలియదు. కానీ ఇప్పటి నుంచి మేము ఏది చేసినా కూడా ఫస్ట్ కాలువ వేసి కాలువ ఫెసిలిటీ తీసుకొని వచ్చినాక తర్వాత రోడ్డు వేయడం జరుగుతుంది. డెఫినెట్గా వీటికి సంబంధించిన ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పినాము. మన యొక్క ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా వీటిని ఒకటి తర్వాత ఒకటి పర్సూ చేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తాం.